నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజను మనం ఏ సమయంలో చేయాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, ఏ ఏ నియమాలు పాటించాలి, ఇలాంటి విషయాలతో కూడి ఉంటుందండి ఈరోజు వీడియో. మనందరం కోరుకునేది ఏంటండి? ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుర్దాయం కదా. ఈ మూడింటిని అందించేదే ఈ ధనత్రయోదశి. ధనత్రయోదశి త్రయోదశి రోజున వస్తుంది ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మదన సమయంలో మహాలక్ష్మి అమ్మవారు ఆవిర్భవించిన రోజు ఇదేనని చెప్తారు. ఇంకా కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ఆమె కటాక్షాన్ని పొంది సర్వసంపదలకు అధిపతైన రోజున కూడా చెప్తారు. దీనిని ఐశ్వర్య త్రయోదశి, కుబేర త్రయోదశి, యమ త్రయోదశిని కూడా అంటారు. అయితే యమదీపం గురించి మరో వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. ప్రస్తుతానికైతే లక్ష్మీ కుబేర పూజ గురించి తెలుసుకుందాం. క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవితో పాటు ధన్వంతరి కూడా జన్మిస్తారు. అందుకని ఈ రోజును ధన్వంతరి జయంతి అంటారు. ధన్వంతరి అంటే ఎవరూ కాదండి, మహావిష్ణువు యొక్క అంశ, ఆరోగ్యానికి అతిదేవత ఆయన. ఆయన్ని స్మరిస్తే చాలండి, అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. అందుకని ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని, ధన్వంతరిని, కుబేరుణ్ణి, యమధర్మరాజును పూజించడం వల్ల ఆరోగ్యం, ఆయుర్దాయం, ఐశ్వర్యం కలుగుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. దేవతల్లో ఉండే శక్తి యక్షుల్లో కూడా ఉంటుంది. మనం తప్పకుండా ధనత్రయోదశి రోజున ఈ పూజ చేస్తే సంపూర్ణమైన కుబేర కృప మనకు కలుగుతుంది. dhanam, ధాన్యం, వెండి ఏదైనా కావాలని ఆ కుబేరుడికి పూజ చేసుకుంటే తప్పక మనకు వరాలను ఇస్తాడు. లక్ష్మీ అమ్మవారు కూడా ఇస్తుంది. ఈ రోజున కుబేరుడితో పాటు లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి. ఇక మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చూసేవారు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు చూస్తుంటే అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతున్నారు కదా, మీ సమస్యలకు తగ్గ మంచి మంచి పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీరు చేయగలిగే ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీ వంతుగా మీకు వచ్చిన రిజల్ట్ని, మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియో కాస్త లెంతీగా ఉండొచ్చండి, కాస్త ఓపికగా ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చేసుకుని పూజ చేసుకోండి, నిత్య దీపారాధన చేసుకోండి. ఇక ఈ పూజను సాయంత్రం చేసుకోవాలి. మీరు చక్కగా ఆడవారు జడ వేసుకుని, పూలు పెట్టుకొని, నుదుటిని బొట్టు పెట్టుకొని, పాపెట్లో కుంకుమ పెట్టుకొని అమ్మవారి ఎదురుగా కళకళలాడుతూ కూర్చొని చేయండి. పూజ గదిలో దీపారాధన చేసుకోండి ముందుగా. అయితే పీట పెట్టి ఆ దేవుడికి పూజ చేసుకునేటప్పుడు పూజ గదిలో కొంతమంది టైం లేక అక్కడ దీపారాధన చేయరు. కానీ తప్పకుండా మీ పూజ గదిలో రెగ్యులర్గా పూజ చేసే చోట దీపారాధన చేయండి.
ఎప్పుడైనా లక్ష్మీదేవి శుచిగా ఉన్న ఇంట్లోకే వస్తుంది కాబట్టి చక్కగా ఆ రోజున ఇంటి ముందు ముగ్గులు వేసుకొని గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమ బియ్య పిండితో బొట్లు పెట్టి అమ్మవారిని ఆహ్వానించాలి. గుమ్మం దగ్గర దీపాలను కూడా వెలిగించాలి. ఇక ఆ రోజంతా కూడా దీపాలు వెలిగేలా చేయండి అమ్మవారిని ఆహ్వానిస్తూ. కుబేర లక్ష్మీ పూజను కొంతమంది ఎంతో ఆర్భాటంగా చేస్తారు, మరికొంతమంది తక్కువ ఖర్చుతో కూడా చేసి ఆ లక్ష్మీ కుబేరులను ఆహ్వానించుకుంటారు. అయితే ముఖ్యంగా లక్ష్మీ కుబేర పూజలో లక్ష్మీ కుబేర చిత్రపటం కావాలి. కుబేరుడి యొక్క భార్య చిత్రలేఖతో పాటు లక్ష్మీ అమ్మవారితో కలిసిన అంటే ముగ్గురు కలిసిన పటం కావాలి. మనకు పూజా షాప్లో దొరుకుతుందండి ఇలాంటి పటం. ఒకవేళ లేకపోతే ముందుగానే తెచ్చిపెట్టుకోండి. కుదిరిన వారు లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు పూజలో. మీ దగ్గర లక్ష్మీ కుబేరుడి విగ్రహం ఉంటే కనుక పెట్టుకోవచ్చండి, లేదంటే కుబేర యంత్రం ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అంతేకాని మా దగ్గర విగ్రహాలు లేవండి, ఫోటోలు లేవండి అని మాత్రం పూజను మాత్రం చేయకుండా ఉండకండి. కుబేర యంత్రం గురించి ముందు వీడియోలో చెప్పాను. ఏదైనా ఒక ప్లైవుడ్ చెక్క మీద కానీ స్టీల్ కానీ ప్లేట్ మీద కానీ వేసుకోవచ్చు అని చెప్పాను. కొందరు వీలు కాదండి, కాస్త కష్టమైన పని, ఇంకేదైనా ఆప్షన్ ఉంటే చెప్పండి అని అన్నారు. ఆ మాట తీసుకొని ఇక్కడ చెప్తున్నానండి. మీరు గ్రీన్ కలర్ షీట్ పేపర్స్ తీసుకోండి. ఇలాంటివి మనకి స్టేషనరీ షాప్లో దొరుకుతాయండి. ఒకే ఒక పేపర్ తెచ్చుకోండి, గ్రీన్ కలర్ పేపరు. ఇది ఒక 5 రూపీస్ పడుతుందండి, మహా అయితే పెద్ద రేట్ ఏమీ ఉండదు. దీని మీదనే కుబేర యంత్రం ముగ్గు వేసుకోవాలి. కుబేరుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం అండి. ఆయన ధరించే రంగు ఆకుపచ్చ రంగు. అలానే ఆయన పెట్టుకునే కిరీటం కూడా ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది. కుంకుమ కూడా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. కాబట్టి ఆయనకి ఇష్టమైన రంగు కాబట్టి మనం ఇక్కడ ఆకుపచ్చ రంగు పేపర్ తీసుకొని ఈ యంత్రం ముగ్గు వేసుకుంటే అమోఘమైన ఫలితాలు కలుగుతాయి. ఈ పూజ చేయడం వల్ల ఒకేసారి ధనవంతులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారని మాత్రం చెప్పడం లేదండి. మనం కష్టపడుతూ ఈ పూజ చేసుకుంటే మన ఇంట్లో ధనవృద్ధి కలిగేలా ఆయన మనకు మార్గాలు చూపిస్తాడు. కొంతమంది కష్టపడినా కానీ డబ్బు ఉండదు, అలాంటి వారికి జాబ్ దొరుకుతుంది, డబ్బు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార అభివృద్ధిలో మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు, డబ్బు సమస్యలు ఉన్నవారు తప్పనిసరిగా చేయవలసిన మంచి పూజా విధానం ఇది. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజని 3 రోజుల పాటు చేస్తారు. అంటే దీపావళి వరకు చేస్తారు కొందరు. లేదంటే మాకు కాస్త ప్రాబ్లం అండి అంటే తీసేస్తామని అనుకునేవారు ధనత్రయోదశి అయిపోయిన తర్వాత రెండవ రోజు మీరు తీసేయచ్చు, పీటని క్లీన్ చేసి మిగతా పూజలు చేసుకోవచ్చు. కానీ 3 రోజుల పాటు మీరు చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. అయితే చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఈరోజు బంగారాన్ని ఖచ్చితంగా కొనాలని, ఇంత మొత్తంలో బంగారం కొనాలని ఎక్కడా రాసిలేదండి. కొనుక్కోదలిచిన వారు కొనుక్కోవచ్చు. బంగారం కొనలేని వాళ్ళు మీ దగ్గర ఉన్న బంగారపు ఆభరణాలు, వెండి ఆభరణాలు ఏవైనా సరేనండి తీసుకొని వాటిని ఆవు పాలతో శుద్ధి చేసుకొని నీటితో శుద్ధి చేసి అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. పూజలో అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు కలువ పుష్పాలతోనూ, సువాసన కలిగిన పూలతోనూ, వెండి పూలతో కానీ చక్కగా అష్టోత్తరాలు పఠిస్తూ చేసుకోండి పూజ. ఇంకా ఈ పూజలో సుగంధభరితమైన వాటిని తప్పకుండా పెట్టండి. జవ్వాదు పౌడర్, పచ్చకర్పూరాన్ని ఇలాంటి వాటిని పూజలో వినియోగించండి. ఏదో ఒక రకంగా మీరు కుంకుమలో కానీ లేదంటే అక్షింతల్లో కానీ జవ్వాదు పౌడర్ కాస్త పచ్చకర్పూరాన్ని కలిపి పూజలో వినియోగించండి.
ఇలాంటి ధనత్రయోదశి దీపావళి సమయాల్లో సుగంధభరితమైన వాటిని ఉపయోగించడం వల్ల వారు ఆకర్షింపబడి మనం చేసే పూజకు మెచ్చి మనం కోరుకున్న కోరికలు నెరవేరుస్తారు. ఆ తర్వాత ఇక్కడ తీసుకున్న కుంకుమలో కాస్త జవాదు పౌడర్ వేసుకొని కాస్త నీరును పోసి మిక్స్ చేసి తడి కుంకుమతో 3 వరుసల్లో 9 గళ్ళను వేయాలి. ముందు 3 గళ్ళల్లో 27, 20, 25, తర్వాత గళ్ళల్లో 22, 24, 26, చివరి 3 గళ్ళల్లో 23, 28, 21 ఇలా సంఖ్యను వేసుకోవాలి. వేసి రెడీ చేసి తర్వాత ఒక 5 రూపీ కాయిన్స్ కానీ 10 రూపీస్ కాయిన్స్ కానీ దాని మీద పెట్టి ఎరుపు పూలను పెట్టండి. అంటే గులాబీ పూలు కానీ మందార పూలు కానీ పెట్టి రెడీ చేసుకోవాలి. అయితే ఈ పేపర్ షీట్ మీద యంత్రం ముగ్గుని మీరు ముందు రోజే రెడీ చేసి పెట్టుకోండి. వీడియో కాస్త లెంతీ అవ్వచ్చు, కాస్త ఓపిక ఎండ్ వరకు చూడండి, మీకు ఎలాంటి డౌట్స్ రావు. ఇందాక చెప్పుకున్న సమయంలో పూజను స్టార్ట్ చేసుకోవాలండి. పూజకు ముందు పీటను ఏర్పరిచి తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ వేసి గ్రీన్ కలర్ క్లాత్ అనేది వేసి లక్ష్మీ కుబేర్ ఫోటోని చక్కగా గంగాజలంతో కానీ పసుపు నీళ్ళతో కానీ శుభ్రపరిచి పెట్టుకోండి. యంత్రం ఉంటే యంత్రం కూడా పెట్టుకోండి, లేకపోయినా పర్వాలేదండి. ఇక్కడ చూపించిన కుబేర యంత్రాన్ని తయారు చేసి పూజలో పెట్టుకోవచ్చు. ఇక ఈరోజు ధన్వంతరి త్రయోదశి కూడా కాబట్టి లక్ష్మీదేవితో పాటు మహావిష్ణువును కూడా పూజించాలి. పూజలో లక్ష్మీనారాయణ పటం ఉంటే పెట్టుకోండి, విగ్రహం ఉన్నా కానీ పెట్టుకోవచ్చండి. లేదంటే లక్ష్మీనారాయణ ఒకసారి మీరు స్మరించుకోండి పూజలో. ఇక అటువైపు ఇటువైపు నిత్య దీపారాధన కుందులు పెట్టుకోండి. ఇంకా వినాయకుడు ప్రతిమ పెట్టుకోండి, లేదంటే ఫోటో కానీ పెట్టుకోండి. ఇక కులదేవత చెంబు కూడా తప్పకుండా పెట్టుకోండి పూజలో. అయితే లక్ష్మీ కుబేర పూజలో కేవలం కుబేరుణ్ణే కాకుండా లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించితే మరింత ఎక్కువ విశేషమైన ఫలితాలు వస్తాయి. విశేషమైన ఫలితాలు ఈ పూజలో రావాలంటే మనకి జాజికాయ సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. జాజికాయ అంటే కుబేరుడికి చాలా ఇష్టమైంది. ఇంకాను 5 ముఖాల రుద్రాక్ష కూడా పెట్టాలి. పరమేశ్వరుడి యొక్క స్వరూపం కాబట్టి రుద్రాక్ష పరమేశ్వరుడే కుబేరుడికి అధిష్టాన దేవతగా ధనధాన్యాలకు అధిపతిగా వరమిచ్చాడు ఆయన. ఇంత వైభోగం ఇచ్చినవాడు పరమేశ్వరుడు కాబట్టి ఈ రోజున పరమేశ్వరుని కూడా స్మరించుకోవాలి. పరమేశ్వరుడు ఫోటో ఉంటే కనుక పూజలో భాగంగా పెట్టుకోండి, లేదంటే ఈ రెండు కలిపి ఇప్పుడు చెప్పుకున్న విధంగా రుద్రాక్ష అలానే జాజికాయ ఈ రెండు కూడా కుబేరుడి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ పెట్టండి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆకుపచ్చ ప్రమిదలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. లేదనుకోండి మీకు దొరకవనుకోండి, మామూలు ప్రమిదికి కాస్త మీరు ఆకుపచ్చ రంగు వేసి ఆకుపచ్చ రంగు ఒత్తులు వేసి ఒక చిన్న ప్లేట్లో కాయిన్స్ పెట్టి ఆ కాయిన్స్ మీద ఆకుపచ్చ రంగు ప్రమిదలో దీపారాధన చేయండి. అది కూడా మీరు ఉత్తరం వైపు దిక్కును చూస్తున్న విధంగా దీపం పెట్టి పూజ చేస్తే ఇక ఆ సంవత్సరం అంతా కూడా అదృష్టం కలుగుతుంది. ఇక లక్ష్మీ కుబేర దీపం ఉంటే కనుక తప్పకుండా పెట్టండి. లేదంటే మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెతో కానీ లేదంటే నేతితో కానీ దీపాలను వెలిగించండి. అయితే ఈ పూజలో నేతితో దీపారాధన చేస్తే చాలా శ్రేష్టం.
లక్ష్మీ కుబేరుడు కృప పొందాలని గట్టిగా సంకల్పించుకోండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి మీకున్న సమస్యలు పోయి ఆర్థిక పరిస్థితి పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, వృత్తిపరంగా అన్నీ సక్రమంగా ఉండేలా చూడు స్వామి అని చెప్పి గట్టిగా అక్కడ కోరుకుని పూజను మొదలు పెట్టండి. మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, మీరు ఇంత ఖర్చు పెట్టి చెప్తే ఎట్లా అండి, ఎలా చేసుకుంటాము అని అంటారేమో. మీకు ఎంత కుదిరితే అంతలోనే మీరు పూజ చేసుకోండి. ముందుగా వినాయకుడికి పూజ చేసుకోవాలి, తర్వాత కులదేవతకు పూజ చేసుకోవాలి, ఇంకా పితృదేవతలను తలుచుకోవాలి ఈ రోజున. ఇంకా మహాలక్ష్మి అమ్మవారిని అంటే లక్ష్మీ కుబేరుని ఇద్దరిని కూడా పూజించుకోవాలి. ఇక వెండి, బంగారం, కుబేర నాణాలతో కూడా పూజ చేసుకోవచ్చు. అది అందరి దగ్గర సాధ్యమైన పని కాదు కాబట్టి కుబేరుడికి 5 రూపీ కాయిన్స్తో ఈ మంత్రం చదువుకుంటూ మీరు పూజ చేసుకోండి. ఒక 108 కాయిన్స్ తీసుకోండి. ఒక్కొక్క కాయిన్ని పువ్వుతో సహా తీసుకొని ఓం లక్ష్మీ కుబేరాయ నమః, ఓం లక్ష్మీ కుబేరాయ నమః అని అనుకుంటూ ఒక్కొక్క కాయిన్ వేసి పూజ చేసుకోండి. ఈ కాయిన్స్ కానీ మీరు ఒక గిన్నె పక్కన పెట్టుకొని ఆ గిన్నెలో పెట్టుకుంటూ పూజ చేసుకోండి. 108 5 రూపీ కాయిన్స్ కానీ, లేదంటే కనీసం ఒక 9 5 రూపాయల కాయిన్స్ కానీ, అంటే 9 కాయిన్స్తోనైనా సరే చేయండి పూజ. అంటే మనం కాయిన్స్ వేసేటప్పుడు ఆ పక్కన గిన్నె పెట్టుకొని సౌండ్ వచ్చేలాగా కాయిన్స్ వేసేటప్పుడు గల్ గల్ మన శబ్దం వస్తుంది కదా, శబ్దం వచ్చేలాగా ఆ కాయిన్స్ వేస్తూ పూజ చేయాలి. మీకు తెలియాలని ఈ రకంగా చూపిస్తున్నానండి. ఇక లక్ష్మీ కుబేరుడు యొక్క మంత్రము, పూజా విధానాలు వీటన్నిటి గురించి కూడా మనకు ఆన్లైన్లో చాలా వరకు దొరుకుతాయండి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చక్కగా చేసుకోవచ్చు. లేదంటే కేవలం ఈ మంత్రం చదువుకున్నా సరిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేస్తే మరింత విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. మన పిల్లలకు అటు ఆచార సంప్రదాయాలు తెలిపినట్టు కూడా ఉంటుంది. ఇక ప్రసాదం కింద 5 రకాల పళ్ళు, అలానే డ్రై ఫ్రూట్స్, బెల్లం, తేనె కలిపిన పాలు, ఇంకా తప్పనిసరిగా తాంబూలాన్ని కూడా పెట్టండి. ఏదైనా పెట్టుకోవచ్చు మీ ఓపికను బట్టి. అంతేగాని మాకు ఓపిక లేదండి, ఇంకా ఏదైనా కారణం ఉన్నా కానీ బయట నుంచి తీసుకొచ్చిన స్వీట్స్ మాత్రం పెట్టకూడదండి. పెట్టడానికి ఏమీ లేనప్పుడు కనీసం కలకండను పెట్టండి. అంతేగాని బయట నుంచి తెచ్చినవి మాత్రం పెట్టకండి నైవేద్యం కింద. ఆ రకంగా నైవేద్యంగా పెట్టిన తర్వాత మీరు మంగళహారతి కూడా ఇవ్వాలి. మీ దగ్గర లక్ష్మీ గోమతి చక్రాలు, శంఖం కానీ ఏవైతే ఉన్నాయో లక్ష్మీ కారకమైన వస్తువులు వాటన్నిటినీ కూడా పూజలో పెట్టండి. వాటిని పెట్టడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. అమ్మవారి ప్రసాదంగా పాలతో చేసిన ప్రసాదం పెట్టాలి. కుబేరుడికి ఆకుపచ్చ రంగులో ఉన్న కేసరిని పెట్టాలి. ఇలా పెట్టి పూజిస్తే చాలా మంచి ఫలితం ఉంటుందండి. ఆకుపచ్చ రంగులో ఉన్న ప్రసాదాల్ని ప్రతి ఒక్కటి కూడా చేసి పెట్టడం విశేషంతో కూడుకుని ఉంటుంది ఈ లక్ష్మీ కుబేర పూజ. అదేవిధంగా లక్ష్మీ కుబేర పూజలో రాత్రంతా కూడా దీపారాధన వెలిగేలా చూసుకోండి. పూజలో కాస్త పెద్ద కుందులు తీసుకొని దానిలో ఎక్కువ మొత్తంలో మీరు నూనె పోసి రాత్రంతా వెలిగేలా ఉంచండి, చాలా మంచిదంటారు. ఈరోజు పూజ చేసుకున్నవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి చేసుకుంటే మంచిది. ఒకవేళ ఉపవాసం లేనివారు అంటే ఉండలేని వారు ఉంటారు కదా ఆరోగ్యపరంగా, అలాంటి వారు ఒంటిపూట భోజనం చేసుకుని పూజ చేసుకోవచ్చు.
ఈ పూజను మీరు ధనత్రయోదశి రోజున కానీ దీపావళి రోజున కానీ స్టార్ట్ చేస్తే కంటిన్యూస్గా 48 రోజుల పాటు చేయండి. కంటిన్యూస్గా చేయలేమండి, కాస్త ఇంట్లో నాన్ వెజ్ వండుతాము, ఇంకా బయటకు వెళ్ళే ఆలోచన కూడా ఉంటుంది అని అనేవారు 48 రోజులు చేయలేకపోయినా 9 రోజులైనా సరే కంటిన్యూస్గా చేసుకోవచ్చు. అలా కూడా చేయలేని వారు ధనత్రయోదశి రోజున కానీ దీపావళి రోజున కానీ చేయండి. ఈరోజు మీరు స్టార్ట్ చేసి పూజ చేసుకుంటే ఇంకెప్పుడైనా సరే మీరు శుక్రవారం రోజుల్లో చేసుకోవచ్చు, లేదంటే పౌర్ణమి రోజుల్లో కూడా చేసుకోవచ్చు. పూజ చేస్తున్నప్పుడు మీరు అభివృద్ధి కావాలి, ధన ప్రవాహం పెరగాలి, మాకు dhanam వచ్చినప్పుడు నేను ఇంకా బాగా పూజ చేసుకుంటాను అని మనసులో అనుకొని నమస్కరించుకొని మీ కోరికేదో అక్కడ చెప్పుకొని విన్నవించుకొని మనస్ఫూర్తిగా చేయండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి మంచి ఫలితాలు ఉంటాయి. ఓకేనండి, తప్పకుండా చేసుకోండి. ఎలాంటి డౌట్స్ వచ్చినా కానీ కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ పూజ చేసి మీ అందరూ లాభం పొందాలనే ఉద్దేశంతో ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ధనత్రయోదశి చాలా ముఖ్యమైనది. నెక్స్ట్ ఇయర్ వరకు అత్యంత శుభకరమైన ఇలాంటి సమయం మనకు దొరకదు. తప్పకుండా ధనత్రయోదశి రోజున ఈ పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.